ఫ్రెండ్స్, మా తమ్ముడికైతే జ్వరం వచ్చేసింది ఈ ఎండల వల్ల. అందుకు మా అమ్మమ్మ అయితే బారలు తెప్పించేసింది ఫ్రెండ్స్. మీకు తెలుసా ఫ్రెండ్స్, బార్లీ చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. మిక్సీకేసి పౌడర్ చేసింది ఫ్రెండ్స్. దీంతో ఇప్పుడు జావ కాయాలి ఫ్రెండ్స్. ఈ పౌడర్ని వాటర్లో మిక్స్ చేసుకొని బాగా 15 మినిట్స్ వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బాగా కాలితే మన పౌడర్ రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, బాగా కాలిన తర్వాత బార్లీ వాటర్ ఎలా వచ్చిందో. బార్లీ వాటర్ వేడి తగ్గించి ఎనర్జీ ఇస్తుంది ఫ్రెండ్స్.